ఎండాకాలంలో పేద ధనిక గర్భవతి కోడళ్ళు. మధ్యాహ్నం 3 దాటినా ఎండ ఏమాత్రం తగ్గలేదు. సూర్యుడు మండుతూనే ఉన్నాడు. అత్తగారు శారద అరుగుమీద కూలర్ పెట్టుకుని గర్భవతి ధనిక చిన్న కోడలు అమృతకి పళ్ళు కట్ చేసి చేతికందిస్తూ ఉంటుంది. అదే గర్భవతి పెద్ద పేద కోడలు అనామికతో ఇంటి బయట ఏర్పాటు చేసిన నల్లా దగ్గర బట్టలు పిండిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంట్లో నుంచి బయటకొచ్చిన శారద భర్త ప్రసాద్కి శారద చేస్తుంది ఏమాత్రం నచ్చలేదు. కోపంగా లోలోపలే శారదని తిట్టుకుంటూ ఇంట్లోకి వెళ్ళాడు. బల్ల మీదున్న గొడుగుని తీసుకుని అనామిక దగ్గరికొచ్చాడు. ఎండ తగలకుండా గొడుగు పట్టుకున్నాడు. అనామిక వెంటనే లేచి కంగారు పడుతూ,
అయ్యో మావయ్య, మీరు నాకు గొడుగు పట్టుకోవడం ఏం బాగోలేదు.
ఎంత ఎండ కొడతంటే బట్టలు పిండాల్సిన అవసరం ఇప్పుడేముంది కోళ్ళా?
అత్తయ్య చెప్పినప్పుడు చేయాలి కదా మావయ్య.
అత్తయ్య చెప్పినట్టు చెయ్యాలి కోళ్ళా, నేనొద్దనటంలా. కాపోతే మీ అత్తయ్య ఏం చెప్తుందో, ఎందుకు చెప్తుందో, ఎప్పుడు చేయమని చెప్తుందో కూడా ఆలోచించుకోవాలి. పరిస్థితిని అర్థం చేసుకోవాలి. అత్తయ్యకి అర్థమయ్యేలాగా చెప్పాలమ్మా, అంతే తప్ప ఇట్ట ఎండలో బాధపడతా నువ్వుండొద్దమ్మా. అప్పుడు బ్రతిమాలింపుగా అనామిక ఇలా అంటుంది
మీకు దండం పెడతాను మావయ్య, దయచేసి గొడుగు తీసుకుని ఇంట్లోకి వెళ్ళండి. అత్తయ్య రాత్రికి నాకు డబ్బులు మిలిసి పెడుతుంది, నేనంతగా తినలేను.
అని అనామిక చెప్పటం శారద వింటుంది. వెంటనే కోపంగా
ఏంటే పేదకోళ్ళ, నా మీద మీ మామయ్యకి చాడీలు చెప్తున్నావా?
అని గట్టిగా అంటుంది శారద. ఆ మాటకి అనామిక భయపడిపోతూ
లేదత్తయ్య, మామయ్య తీసుకొచ్చిన గొడుగు వద్దని చెప్తున్నాను. ప్లీజ్ మావయ్య, గొడుగు తీసుకుని వెళ్ళండి, నాకు గొడుగొద్దు మావయ్య
అని చెప్పిన పేదకోడలు అనామిక బాధని ప్రసాద్ అర్థం చేసుకుని అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోయాడు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజున పూజగదిలో కూర్చుని పూజ చేస్తున్న శారద దగ్గరికి ప్రసాద్ వచ్చి కూర్చున్నాడు.
ఏంటండి, నేను రమ్మంటేనే పూజ గదిలోకి సరిగ్గా రారు, అట్లాంటిది ఈరోజు నేను పిలవకపోయినా పూజ గదిలోకి వచ్చారు. ఆ శివయ్య దేవుడి ముందు కూర్చున్నారు. ఏంటి విశేషం?
విశేషమేమీ లేదు శారద, ఎందుకో నీ నోటితో ఒక నిజం వినాలనిపించింది. ఇక్కడైతేనే నువ్వు నిజం చెప్తావని పూజగదిలోకి వచ్చాను. శారద అయోమయంగా చూస్తూ తనలో తాను
ఇప్పుడు పేద ధనిక గర్భవతి కోడళ్ల పట్ల నేను చూపిస్తున్న విభేదాల గురించి అడుగుతాడు. నేను నిజం చెప్పాలి. ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవడానికి నేనున్నది పెరట్లో కాదు, అరుగు మీద అసలే కాదు. నేనెంతో ప్రాణంగా చూసుకుంటూ చాలా పవిత్రమైన స్థలంగా భావించే పూజ గదిలో ఉన్నా. అది కూడా నేనెంతో భక్తితో పూజించే ఆ శివయ్య ముందు. భలే ఇరకాటలో తెలివిగా పెట్టాడు. అయ్యా శివయ్య, నువ్వే రక్షించాలి. ఆయనకి నిజం చెప్తాను.
అని అనుకుంటూ ఉండగా ప్రసాద్ ఇలా అంటాడు. శారదా, ఇంక నీలో నువ్వు మాట్లాడుకున్న జాలు, ఇంక నాతో మాట్లాడు.
భలే వారే మీరు, నాలో నేను మాట్లాడుకోవడం ఏమిటి?
శారదా, శివయ్య ముందే అబద్ధం చెప్తున్నావా?
మన్నించు శివయ్య. అవునండి, నాలో నేను మీ గురించి మాట్లాడుకుంటున్నాను.
చెప్పు శారదా, మన ఇంటికొచ్చిన పెద్ద కోడలు అనామిక.
ఒక్క పెద్ద కోళ్లే కాదు, పేద కోళ్ళు కూడా.
అదేలే శారదా, పెద్ద కోడలు పేద కోడలు అనామికని చిత్రహింసలు పెడుతున్నావు. చిన్న కోడలు అమృతని మాత్రం ముద్దు చేస్తున్నావు. ఇద్దరు కోడళ్ళు డెలివరీకి సిద్ధంగా ఉన్నారు.
నా నోటితో నిజం వినాలని మీరన్నప్పుడే ఖచ్చితంగా ఈ పేద ధనిక గర్భవతి కోడళ్ళ గురించి అడుగుతారని అనుకున్నా. అడిగారు.
నిజం చెప్పు శారదా.
నేనిప్పుడు శివయ్య సన్నిధిలో ఉన్నాను, నిజమే చెబుతాను.
చెప్పు శారదా, నేను కూడా నువ్వు చెప్పే నిజాన్ని వినాలనుకుంటున్నాను.
మొదటి కాన్పు పుట్టింటాలు చెయ్యాలి. అంత స్తోమత అనామిక అమ్మోళ్ళకి లేదు, అమృత అమ్మోళ్ళకుంది. అనామిక ఖర్చు మొత్తం మనమే భరించాలి. అమృత ఖర్చు మొత్తం వాళ్ళ అమ్మోళ్ళు పెట్టుకుంటున్నారు.
ఇదే కారణమా?
అవునండి, ఇదే కారణం. పెద్ద కొడుకు పొలం పనులు చూసుకుంటానని చెప్పినప్పుడు చాలా సంతోషపడ్డా. ఎప్పుడైతే పేద అనామికను ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొచ్చాడో అప్పటి నుంచి అనామిక నచ్చట్లేదు. అందుకే అప్పటి నుంచి అనామికని చిన్నచూపు చూస్తున్నా, అవమానం చేస్తున్నా.
కానీ పెద్ద కోడలు ఓర్పుతో నవ్వుతూ అన్నిటినీ ఓర్చుకుంటుంది శారదా.
బయటికి వెళ్ళి బతకలేక, పుట్టింటాళ్ళకి భారం కాలేక ఇట్టా మన ఇంట్లో మూడు పూట్ల తిని హాయిగా పడుకుంటుంది.
అదిగో శారదా, మళ్ళీ అబద్ధం చెప్తున్నావు నువ్వు.
అదే అదే పేద కొళ్ళ అనామిక అన్ని పనులు చేసి మిగిలింది తిని నేల మీద పడుకుంటుంది. నాకేమాత్రం జాలి అనిపించలేదు.
ఇప్పుడు చిన్న కోడలికయ్యే హాస్పిటల్ ఖర్చుల్ని తన పుట్టింటాలు భరిస్తున్నారని నువ్వు అనుకుంటున్నావు కదా?
అనుకోవడం ఏమిటి, ఎప్పటికప్పుడు డబ్బులు నాకు పంపిస్తున్నారు. పని మనిషి కోసం కూడా డబ్బులు పంపిస్తున్నారు.
చిన్న కోడలి అమ్మవాళ్ళు చాలా మంచోళ్ళు శారదా. కానీ శారదా, తమ కూతురు అమ్మ కాబోతుందని తెలిసినప్పుడు తల్లిదండ్రులు ఎంత దూరంలో ఉన్నా సంతోషంతో రెక్కలు కట్టుకుని వచ్చి వాలిపోతారు. అది నిజమా కాదా?
నిజమేనండి.
మరి చిన్న కోడలి అమ్మోళ్ళు ఒకసారి కాపోయినా ఒక్కసారన్నా వచ్చి అమృతం చూసి వెళ్ళాలిగా. నువ్వే ఆలోచించుకో శారదా. పేద కోడలు అనామికని తన తల్లి తండ్రి ఎన్నిసార్లు వచ్చి చూసి వెళ్తున్నారు. అమృత అమ్మా నాన్నలు ఎందుకు రావటం లేదు?
అంటే మీ ఉద్దేశం
నీకు అర్థమైందని నాకు అర్థమైంది. నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఇంకొక ముఖ్యమైన విషయం కూడా ఉంది శారదా.
ఏంటది?
మన పెద్ద కొడుకు రమేషు వ్యవసాయం చేస్తున్నాడు. రాత్రి పగలు కష్టపడుతున్నాడు. 6 నెలలకోసారి డబ్బు తీసుకొచ్చి నీకే ఇస్తాడు. మరి నెల నెలా జీతం తీసుకుంటున్న మన చిన్న కొడుకు ఉదయ్ మాత్రం నెల ఖర్చుల కోసం 10,000 ఇస్తున్నాడు. మిగతా డబ్బు ఏం చేస్తున్నట్టు, ఎక్కడికి వెళ్తున్నట్టు నువ్వే ఆలోచించుకో. శారద మౌనంగా ఉంటుంది. ఇంకో విషయం శారద, మనతో ఉండాలనుకుంటున్న కోడలు ఎవరన్నది నీకిప్పుడు చెప్తాను. నాతో పాటు పెరట్లోకి రా. కోడలు అనామికాకి కనబడకుండా ఉండు. పేద కోడలి పెద్ద మనసేంటో నీకే అర్థమవుద్ది అని ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శారద పూజగదిలో నుంచి వచ్చి పెరటివైపున్న గుమ్మం చాటున నిలబడి ఉంటుంది.
పెరట్లోని బావి దగ్గర బట్టలు పిండుతున్న ఆ ఇంటి పేద పెద్ద గర్భవతి కోడలు అనామిక దగ్గరికి మామగారు ప్రసాద్ వచ్చాడు.
ఏ మామయ్య, టీ ఏమైనా పెట్టివనా?
టీ వద్దు ఏమొద్దు కోళ్ళ, కొడుకు నీతో ఏమన్నా చెప్పాడా తల్లి?
ఏ విషయం గురించి మావయ్య?
ఏ విషయం గురించి అని నువ్వు అడుగుతున్నావంటే కొడుకు నీతో నేను చెప్పిన విషయం చెప్పలేదని నాకు అర్థమైందిలే కోళ్ళ.
ఆయన పొలం పనిలో పడి మర్చిపోయినట్టున్నాడు. మీరు చెప్పండి మావయ్య.
కోళ్ళ, నేను చెప్పాలనుకున్న విషయం చెబుతున్న నాకు బాధే, వింటున్న నీకు బాధే. కానీ తప్పదమ్మా, నా కళ్ళ ముందు మీరిద్దరూ బాధపడతా ఉండటం నేను చూడలేను. దయచేసి మీరిద్దరూ వేరే కాపురం పెట్టుకోండి తల్లి. ఆ మాట విని అనామిక ఆశ్చర్యంగా పైకి లేచి నిలబడుతుంది. కన్నీళ్లు కారుతూ ఉంటాయి. తప్ప తల్లి, మరో ఇంటికి వెళ్ళిపోండి.
ఏ మావయ్య, నా వల్ల ఏమైనా తప్పు జరిగిందా? నేను పనులు సరిగ్గా చేయడం లేదా? చెప్పండి మావయ్య, నేను నా తప్పులను సరి చేసుకుంటాను. అంతేగాని ఇలా వేరుగా ఉండమని మాత్రం చెప్పకండి మావయ్య.
అయ్యో కోళ్ళ, నువ్వేదో తప్పు చేశావని వేరే ఇంట్లో ఉండమని చెప్పటం లేదు. డెలివరీ టైం దగ్గర పడుతుంది, నిన్ను మీ అత్తయ్య హాస్పిటల్కి తీసుకెళ్లదమ్మా.
నేను బాగానే ఉన్నాను కదా మావయ్య, హాస్పిటల్కి ఎందుకు చెప్పండి?
కోళ్ళ, నువ్వెలా ఉన్నావో, నీకు ఈ ఇంట్లో ఎట్టాంటి మర్యాద దక్కుతుందో నేను చూస్తానే ఉన్నాను తల్లి. అన్ని విధాలా ఆలోచించే నువ్వు కొడుకు వేరుగా ఉండమని చెప్తున్నాను. నా బాధను కూడా అర్థం చేసుకో తల్లి.
మావయ్య, ఈ విషయం గురించేనా మీరు ఆయనకి చెప్పింది?
అవును కోళ్ళ.
ప్రతి విషయం నాతో చెప్పే ఆయన ఈ విషయం గురించి చెప్పలేదంటే దాని అర్థం మేం వేరే కాపురం పెట్టడం లేదని, అవసరం లేని విషయం గురించి నేను ఆలోచించడం అంత మంచిది కాదని.
అలా కాదు కోళ్ళ.
మావయ్య, నేను పేరుకి పేద కోడల్ని కావచ్చు, ప్రేమకి కాదు, సహనానికి కాదు, ఓర్పుకి కాదు. అత్తయ్య నన్ను ఎలా చూసినా నాకు ఎటువంటి బాధ లేదు. అత్తయ్య తన అత్తగారికి మాట ఇచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం మాట ఇస్తున్నాను మావయ్య.
ఏం మాట కోళ్ళ?
మావయ్య, నేను పెద్ద కోడల్ని, వేరన్నది నా నోటి నుంచే కాదు, నా బుర్రలో కూడా రాదు. నేను రానివ్వను. నా ఊపిరున్నంత వరకు కలిసిమెలిసి ఉంటాను.
కానీ కోళ్ళ, మీ అత్తయ్య.
అత్తయ్య మరో అమ్మ మావయ్య. అందరికీ అత్తయ్య నన్ను బాధ పెడుతుందని అనుకుంటున్నారు, కానీ అస్సలు అత్తయ్య బాధని ఎవరూ అర్థం చేసుకోవడం లేదు.
ఇందులో మీ అత్తయ్య నీ గురించి బాధపడుతుందని నీకెక్కడ కనిపిస్తుంది కోళ్ళ?
ఎందుకు అనిపించడం లేదు మావయ్య? అయ్యో, నా పెద్ద కోడలు కూడా చిన్న కోడల ముందు చులకన కాకుండా తన తల్లిగారు ఏమైనా చేస్తుంటే బాగుండని తన బాధపడుతూ నన్ను బాధపెడుతుంది, అంతే మావయ్య
అని అనామిక చెబుతున్న మాటలు గుమ్మంచాటునే ఉన్న శారద విని కన్నీళ్లు పెట్టుకుంటుంది. చూడమ్మా అనామిక, నీది చాలా గొప్ప మనసు తల్లి అని ప్రసాద్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజున అనామికాని తీసుకుని రమేష్ హాస్పిటల్కి వెళ్తాడు. శారద దంపతులు వంట చేస్తున్న విషయాన్ని మరిచి ఉదయ్ అమృత మాట్లాడుకుంటూ ఉంటారు.
ఉదయ్, నేను అనాథాశ్రమం నుంచి వచ్చానని, మా అమ్మా నాన్న లేని సంగతి అత్తయ్య వాళ్ళకి తెలియకుండా ఇలా మేనేజ్ చేస్తూ ఉండు. ఎప్పట్లాగానే డబ్బులు పంపిస్తూ ఉండు.
ఇలా ఎంతకాలం అమృత?
మనం వేరే కాపురం పెడదాం ఉదయ్.
శారద ఆ మాట విని తన చేతిలో ఉన్న కప్పుని కిందకి వదిలిపెట్టింది. అప్పుడు ఉదయ్, అమృత కిచెన్ దగ్గరికొచ్చి చూశారు. శారదా ప్రసాద్లు కనిపించారు. ఉదయ్, అమృత తప్పు చేసిన వాళ్ళలాగా అలా నిలుచుండిపోయారు. ఇప్పుడేమంటావు శారదా?
నా తప్పు నేను తెలుసుకున్నానండి. ఇక నుంచి పేద ధనికనే మాట ఈ ఇంట్లో వినపడదో కనబడదో. నా ఇద్దరు కోడలని సమానంగా చూసుకుంటా
అని శారద ఆ రోజు నుంచి తన ఇద్దరి గర్భవతి కోడళ్ళని ప్రేమగా సమానంగా చూసుకుంటూ ఉంటుంది. అమ్మో అత్తారింటికి వెళ్ళను. రాజయ్య సావిత్రమ్మల ముద్దుల కూతురు అనామిక. తను ఎంతో అందంగా ఉంటుంది, చాలా తెలివైంది. అమ్మా నాన్నలకి తనంటే పిచ్చి ప్రేమ. ఒక్కగానొక్క కూతురు కావటంతో అల్లారుముద్దుగా చూసుకునేవారు. ఆమె ఏదడిగినా క్షణాల్లో తెచ్చేవారు. అనామికాకి చిన్నప్పటినుంచి పెళ్ళంటే అస్సలు ఇష్టముండేది కాదు. ఒకవేళ పెళ్లి చేసుకున్నా కోడలిగా అత్తవారింటికి వెళ్ళకూడదు అని అనుకునేది. ఎందుకంటే తను టీవీలో క్రైమ్ స్టోరీలు ఎక్కువగా చూసేది. వాటిల్లో అత్త కోడళ్లను ఎలా వేధిస్తుందో, ఎలా హింసలు పెట్టి చంపుతుందో అలాంటి కథలు ఎక్కువగా చూసేది. ఇప్పుడు అనామికాకి 20 ఏళ్ళొచ్చాయి. కానీ ఆమెలో ఆ పెళ్లి భయం మాత్రం పోలేదు. ఒకసారి అనామిక తల్లి తన దగ్గరికొచ్చింది.
చూడమ్మా, నువ్విలా పెళ్ళంటే భయపడుతూ కూర్చుంటే ఎలా కుదురుతుంది చెప్పు? ఏదో ఒకరోజు నీకు పెళ్లి చెయ్యాలి కదా. పెళ్లి చేసుకోకుండా ఎంతకాలం ఇలా ఉంటావో చెప్పు. మేము ఎంతకాలం బ్రతుకుంటామో మాకే తెలీదు. ఆ తర్వాత నిన్నెవరు చూసుకుంటారు? నా మాట వినమ్మా, నీలో ఉన్న భయాన్ని తీసిపారే. అందరు అత్తలు నువ్వనుకున్నట్టుగా ఉండరు, వాళ్ళల్లో మంచోళ్ళు కూడా ఉంటారు. నా మాట విని తల్లి, పెళ్లి కొప్పుకో. మేము నీకోసం ఒక మంచి అబ్బాయిని చూస్తాం. అమ్మా, నువ్వు నన్ను ఇబ్బంది పెట్టమాకు. నాకు పెళ్ళంటే భయం లేదు, కానీ అత్తంటేనే భయం. నేను పెళ్లి చేసుకుంటా, కానీ కోడలిగా మాత్రం వాళ్ళింటికి వెళ్ళను. నన్నెవరైతే పెళ్లి చేసుకుంటారో అతను నాతో పాటు ఇక్కడే మనింట్లోనే ఉండాలి, ఇల్లరికం ఉండాలి. మనకెలాగో డబ్బుకేం కొదవలేదు. అలాంటి ఇల్లరికం వచ్చే అబ్బాయి కావాలి. అలాంటి అబ్బాయి ఉంటే చూడు, తప్పకుండా పెళ్లి చేసుకుంటా. లేదంటే అలాంటి అబ్బాయి నేనే వెతుక్కుంటా. అప్పటి వరకైతే నన్ను ఇబ్బంది పెట్టమాకు.
తరువాత సావిత్రి భర్త రాజయ్య దగ్గరికొచ్చి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అప్పుడు రాజయ్య కూతురి దగ్గరికొచ్చి ఆమెకు నచ్చజెప్పాలని చూస్తాడు. చూడమ్మా అనామిక, నీ ఆలోచన కరెక్ట్ కాదమ్మా. అందరినీ కాదని ఎవరు మాత్రం ఇల్లరికం వస్తారు చెప్పు? పుట్టినిల్లంటే అందరికీ ప్రేమ ఉండదా? అందరికీ తల్లిదండ్రుల మీద ప్రేమ ఉంటుంది కదా తల్లి. ఒకసారి ఆలోచించమ్మా. నీకే గనక ఒక అన్నయ్యుంటే ఆ నిలరికం పంపిస్తే అదేమైనా బావుంటుందా? మనసుకి బాధగా ఉండదా?
అమ్మ బాధపడదా? నీకు మాత్రం బాధుండదా చెప్పు? ఒక కొడుకుంటే మనమే ఇలా ఆలోచిస్తే నువ్వు ఇలా ఇల్లరికం రావాలంటే తప్పు గదా తల్లి.
ఆగండి నాన్న, నన్ను కన్విన్స్ చేయొద్దు. మీరెంత సముదాయించినా నేను మీ మాట వినను. నా మనసులో భయం నాకుంది, అది మీకు అర్థం కాదు. నేను కోరుకుంటున్నట్లుగా ఇలా ఇల్లరికం వచ్చే అబ్బాయి ఉంటే చూడండి, అతన్నే పెళ్లి చేసుకుంటా. లేదంటే నేనే వెతుక్కుంటా. దొరకపోతే కుమారిగా ఉండిపోతా. నానా, నా గురించి మీరు ఆలోచించకండి. నా పెళ్లి గురించి అసలు ఆలోచించకండి. ఇక ఇదే నా నిర్ణయం.
అనామిక మాటలకి రాజయ్య ఎంతో బాధపడ్డాడు. అలా బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాజయ్య ఒక పెద్ద కంపెనీకి యజమాని. అతని దగ్గర చాలామంది పనిచేస్తున్నారు. వారిలో ఎవరు మంచివారు అని వెతుకుతున్నాడు. కానీ అలాంటి వారెవ్వరూ కనిపించలేదు. అప్పుడే రాజయ్యకి ఒక ఆలోచన వచ్చింది. పేపర్లో ఒక ప్రకటన ఇచ్చాడు. అదేంటంటే, ఎవరైతే తల్లి తండ్రి లేని డిగ్రీ చదివిన ఒక అనాథ అబ్బాయి ఉంటే తనకు నా కంపెనీలో ఉద్యోగం ఇస్తాను అని పేపర్కి ఇచ్చాడు. ఒకరోజు రమేష్ అనే యువకుడు అప్లికేషన్ తీసుకుని రాజయ్య ఆఫీస్కి వచ్చాడు. అప్లికేషన్లో తాను ఎవ్వరూ లేని ఒక అనాథ అని రాశాడు. చూడ్డానికి రమేష్ చాలా అందంగా ఉన్నాడు. రాజయ్యకి రమేష్ చాలా బాగా నచ్చాడు. రాజయ్య తన మనసులో ఈ అబ్బాయి తన కూతురికి సరైన జోడి అనుకున్నాడు. తను రమేష్కి మేనేజర్ పోస్ట్ ఇచ్చాడు. ఒకరోజు రమేష్ని తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అనామికకి రమేష్ మొదటి చూపులోనే నచ్చాడు. రమేష్కి అనామిక బాగా నచ్చింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా రాజయ్య రమేష్తో పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చాడు. రమేష్ కూడా వెంటనే ఒప్పుకున్నాడు. కొద్ది రోజుల్లోనే అనామికకి రమేష్కి పెళ్లి ఆర్భాటంగా జరిగింది. ఇక రమేష్ ఆ ఇంటికి ఇల్లరికం వచ్చాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు రమేష్కి ఒక ఆలోచన వచ్చింది. తను అనామికని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. కానీ ఇలా ఇల్లరికం ఉండటం వల్ల అతనికి నచ్చలేదు. ఒకరోజు తన అనామికతో రమేష్ ఇలా అంటాడు. అనామిక, నువ్వేమీ అనుకోకపోతే నిన్నో విషయం అడుగుతాను. నేనిలా మీ ఇంట్లో ఉండటం నాకు నచ్చట్లేదు. నేను ఒక మగన్నే కదా, నేను సంపాదిస్తున్నాను, నీ బాగోగుల్ని చూసుకోగలను. అలాంటప్పుడు ఇక్కడే మనం ఎందుకుండాలి? నేను చెప్పేది విను, మనం వేరే కాపురం పెడదాం. ఎందుకంటే అందరూ నన్ను చులకనగా చూస్తారు. ఇలా ఇల్లరిగా ఉండటం నాకు ఇష్టం లేదు. నా మాట విను, నాకంటూ ఒక ఇల్లుంది, మనం అక్కడే ఉందాం. మన ఇంట్లో ఉంటే ఆ దారే వేరు, అది స్వర్గంలా ఉంటుంది, చూడ్డానికి బావుంటుంది. నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నా జీవితంలో నీకెలాంటి కష్టమూ రానివ్వను. నేను నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను.
నేను నిన్ను ఎంతో బాగా చూసుకుంటాను. నీ మనసులో ఉన్న భయాలన్నీ తొలగించేస్తాను. నా మీద నమ్మకం ఉంచు. మన ఇంటికి వెళ్ళిపోదాం, హ్యాపీగా ఉందాం.
ఇంతకు ముందెప్పుడు మీరు ఈ విషయం చెప్పలేదు, ఈరోజు చెప్తున్నారేంటి? మీకు ఫ్యామిలీ ఉందా? అబద్ధం చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నారా? నన్ను మోసం చేశారా? నేను మా నాన్నతో ముందే చెప్పాను, నేను పెళ్ళంటూ చేసుకుంటే ఇల్లరికం వచ్చే అబ్బాయినే చేసుకుంటానని. ఇప్పుడేమో నువ్విలా మాట్లాడుతున్నావు. నువ్వు అనాథవి కదా, నీకంటూ ఒక ఇల్లు ఎక్కడి నుంచి వచ్చింది? మీరు అబద్ధం చెప్తున్నారు. మీరిక్కడి నుంచి వెళ్దాం అనుకుంటున్నారు. నన్ను మోసం చేశారు. నేను దీన్ని ఒప్పుకోను.
నన్ను క్షమించనమిక, నాకంటూ ఇల్లే కాదు, అమ్మా నాన్న కూడా ఉన్నారు. నాకు తమ్ముడు చెల్లి కూడా ఉన్నారు. వారి బాధ్యత నాపై ఉంది. అందుకే మీ నాన్నగారు పేపర్లో ఇచ్చిన ప్రకటన చూశాను. అది చదివి ఆనందపడ్డాను. ఎందుకంటే అప్పుడు నాకు ఉద్యోగం చాలా అవసరం. నాకు తప్పకుండా ఉద్యోగం కావాలి. నా కుటుంబాన్ని పోషించుకోవాలి కదా. కుటుంబాన్ని పోషించుకోవటం కోసం నేను అబద్ధం ఆడాను. అంతేకాదు, నిన్ను చూసిన మొదటిసారి నీ మీద మనసు పడ్డాను, పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు నేను మా ఇంట్లో వాళ్ళని మోసం చేయలేను నమిక. నాకు మా వాళ్ళు గుర్తుకొస్తున్నారు. నేను మా ఇంటికి వెళ్ళాలి. పద, మనిద్దరం కలిసి మా ఇంటికి వెళ్దాం. నిన్ను బంగారంలా చూసుకుంటాను. ఏ విషయంలో కూడా నిన్ను తక్కువ చేయను
నువ్వు అబద్ధాల కోరువి, మోసగాడివి. నువ్వు నన్ను మోసం చేశావు. నేను మీ ఇంటికి రాను. నేను చచ్చిపోతాను. మీ ఇంటికి కోడలుగా రాను. ఇలా అబద్ధాలు చెప్పేవాళ్ళంటే నాకు అసలు నచ్చదు. ఈ రోజు నుంచి నిన్ను నా భర్తగా అంగీకరించను. మా ఇంట్లో నుంచి ఇప్పుడే వెళ్ళిపో. నా జీవితంలో నుంచి కూడా వెళ్ళిపో. I hate you, I hate you, get out of my life.
అని చెప్పి రమేష్ని ఇంటి నుంచి పంపించేస్తుంది. రమేష్ బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రమేష్కి అనామిక అంటే ఎంతో ప్రేమ. అలాగే అనామికాకి కూడా రమేష్ అంటే వల్లమాలిన ప్రేమ. కానీ అనామికాకి అత్తవారిల్లంటే ఉన్న భయం అలాగే ఉంది. రోజులు గడుస్తున్నాయి. అనామికాకి రమేష్ ప్రతి క్షణం గుర్తుకొస్తున్నాడు. రమేష్పై బెంగ పెట్టుకుంది. అది చూసిన ఆమె తల్లిదండ్రులు ఆమె రమేష్ గురించే ఆలోచిస్తుందని గ్రహించారు. అనామిక తిండి కూడా తింటం లేదు. రమేష్ జ్ఞాపకాలు అనుక్షణం అనామికను వెంటాడుతున్నాయి. అది చూసి అనామిక తల్లి అనామికతో ఇలా అంటుంది.
ఒక ఆడదాని మనసు నేను అర్థం చేసుకోగలను. నేను ఆడదాన్నే కదా, నాకు తెలుసు రమేష్ నీకు ఎంతలా గుర్తొస్తున్నాడో. అతడు లేకుండా నువ్వు ఉండలేవని తెలుసు. నా మాట విని తల్లి. ఏ అబ్బాయి కూడా ఇల్లరికం ఉండడానికి ఇష్టపడ్డో. ఏ అబ్బాయి అయినా తన కుటుంబంతో కలిసి ఉండాలనుకుంటాడు. రమేషు నిన్నెంతగానో ప్రేమిస్తున్నాడు తల్లి. రమేష్ నాకు చాలాసార్లు ఫోన్ చేశాడు. ఎప్పుడు చేసినా నీ గురించి అడిగేవాడు. అతడు నీ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నాడు. ఎల్లమ్మా ఎల్లు, నువ్వెళ్ళి నీ భర్తతో కలిసుండు తల్లి. నీ మనసులో అభయాన్ని తీసి వెళ్ళు. అతనితో నీ జీవితం ఆనందంగా ఉంటుంది.
తల్లి మాటలకు అనామిక కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమెలో పశ్చాత్తాపం కనిపించింది. అనామిక ఏడుస్తూ తల్లిని కౌగిలించుకొని ఆమెతో ఇలా అంటుంది.
అమ్మా, నేను తప్పు చేశాను. రమేష్ పట్ల చాలా దురుసుగా ప్రవర్తించాను.
ఆయన చాలా మంచోడు. నేనంటే ఆయనకి చాలా ఇష్టమమ్మా. నాలో ఉన్న భయం వల్ల ఆయన్ని అనరాని మాటలు అని ఇంటి నుంచి వెళ్ళగొట్టాను. నేను చాలా పెద్ద తప్పు చేశానమ్మా, నన్ను క్షమించు. నేను ఆయనకి తగిన దాన్ని కాదనిపిస్తుంది. నాకు ఆయన కాళ్ల మీద పడి క్షమించమని అడగాలనుందమ్మా.
కొంచెం సేపటి తర్వాత రమేష్ అక్కడికి వచ్చాడు. వచ్చి అనామికని కౌగిలించుకున్నాడు. తర్వాత ఇద్దరూ కలిసి వాళ్ళింటికెళ్లారు. అనామిక అత్తగారు అనామికని కన్న కూతురు కంటే ఎక్కువ ప్రేమగా చూసుకునేది. దాంతో అనామికకి తన మనసులో ఉన్న అత్త అంటే భయం పూర్తిగా పోయింది. సంవత్సరం తర్వాత అనామిక ఒక పండంటి బాబుకి జన్మనిచ్చింది. అందరూ సంతోషంగా ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.